హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ నిన్న ట్రీట్మెంట్ వీడియోలో ఒక బ్రదర్ అయితే నన్ను కామెంట్ చేశారండి. సుక్క వ్యాధి వాటికి ట్రీట్మెంట్ చెప్పమని చెప్పి కామెంట్ అయితే చేశారు. దానికోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సుక్క వ్యాధికి 100కి 100% మెడిసిన్ ఇప్పటి వరకు ఎవరు కనుక్కోలేదు. ఇదైతే వాస్తవం. నేనైతే ఆ కామెంట్ ద్వారా మా గురువుని కాంటాక్ట్ అయ్యి మా గురువు గారి నుంచి ఈ ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసి మీకైతే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీనికి 70 నుంచి 80% మాత్రమే రికవర్ ఉంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను చూడండి. సుక్క వ్యాధి అనేది ఒక డిసీజ్ అండి. అది ఎక్కువగా ఎందుకు వస్తుందంటే కోడి ఒంట్లో ప్రోటీన్స్ తగ్గడం వల్ల సుక్క వ్యాధి తగులుతుంది. రెండు, కోడి వేడి ఎక్కువైతే, ఓకేనా, వేడి ఎక్కువైతే కూడా ఈ సుక్క వ్యాధి అనేది వస్తుందండి. దీన్ని ఎలా కనుక్కోవాలి, దీని సిమ్టమ్స్ ఏంది అనేది మీకు చెప్తాను చూడండి. కోడి సిమ్టమ్స్ ఎలా ఉంటుందంటే వ్యాధి, దీన్ని సుక్కాని బోరెక్స్ అని కూడా ఇంగ్లీష్లో అంటారండి. సుక్క వ్యాధి వస్తే కోడి ఎలా ఉంటుందంటే కోడి లివర్ అనేది తినడం స్టార్ట్ అవుతుంది. ఈ సుక్క వ్యాధి అనేది కోడి లివర్ని తినేస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోడి ఎలాగుంటుందంటే మెత్తగా, డల్గా, ఏదో పోగొట్టుకున్నట్టు, నడద్దామా వద్దా అంటే కోడి మొహం తెల్లబడిపోవటం, మోషన్స్ కొట్టడం, ఎదరొమ్ము చెస్ట్ అంతా నీరంతా లాగేయటం, ఏదో రోజంతా ఢీలాగా అవతల కోడి పోట్లాడే మొక్క మీకు పోవటం, ఇంట్రెస్ట్ రాకపోవటం, అవతల కోడి మీద పోట్లాడే ఇంట్రెస్ట్ రాకపోవటం, ఏదో పొంగొట్టుకున్నట్టు సైలెంట్గా దాని పని దాన్ని చూసుకుంటూ తింటూ అన్లిమిటెడ్గా తింటారండి. దాని ఇష్టం, ఫుడ్ మాత్రం అన్లిమిటెడ్, దాని ఇష్టం. అది కడుపు నిండిందా లేదా అని కూడా దానికి అర్థం కాదు. దాని ఇష్టం వచ్చినట్టు తినేస్తుందండి. ఎంత తిన్నా సరే ఒంటికి పట్టదు, కోడి ఎదిగిరాదు. కోడి అనేది లాక్కెళ్ళిపోతూ ఉంటుంది, మోషన్స్ కొడుతుంటుంది, మొహం తెల్లబడిపోతుంది, ఒళ్ళంతా వైట్ అయిపోద్దండి. రెడ్గా ఉన్న బాడీ అంతా వైట్ అయిపోద్ది. దాని సిమ్టమ్స్ అవి అండి. కోడి ఎంత అయినా ఎదిగిరాదు, దానికి సిమ్టమ్స్ ఇవేను. దీనికి ట్రీట్మెంట్ ఏముందో నేను చెప్తాను. ఫస్ట్ కోడిని 4 కోళ్ళల్లో వేయించి సపరేట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని సపరేట్ అయితే చేసుకోవాలి, దాన్ని వేరే కోళ్ళతో కలపకూడదు. ఇది అంటువ్యాధిలాగా పరిగణిస్తారండి. దీని ఎఫెక్ట్ వేరే కోడికైనా తగలొచ్చు అని చెప్పి అవగాహన ఒకటి ఇది ఉందన్నమాట. అందుకోసం దాన్ని తీసి సపరేట్ రూమ్లో కానీ ఎక్కడైనా షిఫ్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దానికి ట్రీట్మెంట్ మెడిసిన్ ఏం కావాలో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఫస్ట్ కోడిని డీవార్మింగ్ చేసుకోవాలండి. దాని స్టమక్ని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేసుకుంటారో డీవార్మింగ్, ఆ నులిపురుగు ట్యాబ్లెట్స్ కానీ, ఆల్బెండజోల్ కానీ, ఒక్క కానీ, మెంతులు కానీ, మీరేం డీవార్మింగ్ చేస్తారో ఆ డీవార్మింగ్ ఫస్ట్ డీవార్మింగ్ కంపల్సరీ అండి. నెక్స్ట్ మేగడ, ఓకేనా? మేగడ బ్రోటైన్ సిరప్ అండి, ఇది లివర్ టానిక్. లీఫ్ 52 అయిన తీసుకోవచ్చు, బ్రోటైన్ తీసుకోవచ్చు. బ్రోటైన్ ఏంటంటే కోడి వెయిట్ పెరగడానికి ఇంపార్టెన్స్ ఇస్తుంది, అందువల్ల నేను బ్రోటైనే వాడతానండి. కోడి ఎదగ రావాలంటే బ్రోటైనే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రోటైనే తీసుకోండి. సిఫ్లాక్స్ టీజెడ్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను దీని వర్క్ గురించి. మోషన్స్ తగ్గిస్తుందండి, ఇది మోషన్స్ తగ్గిస్తుంది. అందువల్ల సిఫ్లాక్స్ టీజెడ్ ఒక 15 డేస్ వాడాలండి. ఈ ట్యాబ్లెట్స్ మాత్రం 15 డేస్ మాత్రమే వాడాలి, ఎందుకంటే ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది కూడా. అందువల్ల ఇది ఎలా వాడాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకో టానిక్ ఉందండి, ఆ టానిక్ హ్యూమన్కి సంబంధించింది. ఆ హ్యూమన్కి టానిక్ టెఫ్రోలివ్ అంటే మెడికల్ షాప్స్ అయితే నేను మార్నింగ్ రావడం వల్ల మెడికల్ షాప్స్ అయితే ఓపెన్ చేయలేదు, అందువల్ల నేను తీసుకురాలేకపోయాను. టెఫ్రోలివ్ అనేది హ్యూమన్కి సంబంధించింది లివర్ టానిక్ అండి. అది మల్టీవిటమిన్కి సంబంధించి, అది కూడా పక్కాగా ఉండాలి, ఓకేనా? నేను వీలైతే లాస్ట్లో ఆ మెడిసిన్ యొక్క ఫోటో కానీ పిక్ కానీ నేను స్క్రీన్ మీద ఇస్తాను, అదైతే ఖచ్చితంగా ఉండాలండి. టెఫ్రోలివ్ అనేది మల్టీవిటమిన్ సిరప్, అదైతే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇవి మనకు కావాల్సిన సుక్క వ్యాధికి బయటికి పడడానికి కావాల్సిన మెడిసిన్ అండి ఇది, ఓకేనా? Deworming first of all deworming చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత, 1 అవర్ తర్వాత ఈ బ్రోటైన్ సిరప్ అనేది 1 ml కానీ 2 ml కానీ 1.5 ml చాలండి. 1 ml నుంచి 1.5 ml కానీ దానికి తాపించుకోవాలండి సుక్క వ్యాధిని తగిలిన కోడికి. నెక్స్ట్ మనం ఎప్పుడు ఫుడ్ పెట్టుకుంటున్నామో ఆ ఫుడ్లో ఈ మీగడ అనేది 2 చెంచాస్, 2 చెంచాలు ఫుడ్లో ఈ మీగడ అనేది కలుపుకొని దానికి పెట్టాలండి. ఫుడ్ తిన్న తర్వాత సిఫ్లాక్స్ టీజర్ ట్యాబ్లెట్, సిఫ్లాక్స్ టీజర్ ట్యాబ్లెట్, ఓకేనా? హాఫ్ ట్యాబ్లెట్, ఇది 15 రోజులు మాత్రమే వాడాలి, ఓకేనా? ఇది మోషన్ని తగ్గించేస్తుంది, మోషన్ కొట్టనీయకుండా చేస్తుంది, తిన్న ఫుడ్ ఒంటికి పట్టేలాగా చేస్తుందండి, ఓకేనా? ఇది హాఫ్ ట్యాబ్లెట్ 15 రోజులు మాత్రమే వాడాలి. ఇవి మన ఇష్టం అండి, 1 మంత్ దాకా వాడచ్చు. ఇవి మనం చేసిన ఈ ఇంకా టెఫ్రోలివ్ అనేది ఆ సిరప్ అని లాస్ట్లో చెప్పాను కదా, ఆ టెఫ్రోలివ్ వచ్చి నైట్ అంటే ఫుడ్ మీరు 1 టైం పెట్టుకుంటారు, 2 టైమ్స్ పెట్టుకుంటారు, 3 టైమ్స్ మీ ఇష్టం, అది పెట్టినంత తింటుంది. కాకపోతే అంతా తినేసాక అంతా ఫైనల్గా ఈవినింగ్ టైంలో ఆ టెఫ్రోలివ్ అనే సిరప్ ఉంది కదా, మల్టీవిటమిన్ సిరప్, ఆ సిరప్ని దానికి 1 ml 1.5 ml నోట్లో వేసి ఇంకా నైట్ వదిలేయండి, అంతే. ఇదేనండి ట్రీట్మెంట్. దీనికి మించింది మీరు ఏదైనా ఎగ్, బాయిల్డ్ ఎగ్ పెట్టాలనుకుంటే బాయిల్డ్ ఎగ్ పెట్టాలనుకుంటే పెట్టుకోండి. ఒక హాఫ్ ఎగ్ కానీ ఫుల్ ఎగ్ అట్లా. ఫుల్ ఎగ్ అయితే అవసరం లేదండి, హాఫ్ ఎగ్ మాత్రం పెట్టుకుంటే పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దాంట్లో ఎల్లో మాత్రం పెట్టొద్దండి, వెయిట్ పెరుగుతుంది, ఎల్లో పెడితే వెయిట్ పెరుగుద్ది అని చాలామంది చెప్తారు. ఆ ఎల్లో పెడితే దానికి వాతం వచ్చేస్తుందండి, అందుకోసం ఎల్లో అయితే పెట్టొద్దు. బాయిల్డ్ ఎగ్ మీ ఇష్టం అండి, పెట్టుకుంటే పెట్టుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయండి. స్మెల్ ఎక్కువ వస్తుందండి, ఆ మోషన్ కూర్చుంటే స్మెల్ ఎక్కువ వస్తుంది. అందువల్ల ఈ ట్యాబ్లెట్స్ వాడితే స్మెల్ రాకుండా, దానికి మోషన్ ఎక్కువ కాకుండా ఒంటికి పట్టేలాగా చేస్తుందండి. ఇది ఫ్రెండ్స్ ఆ టెఫ్రో లీవ్, లివర్ టానిక్, మీగడ, సిఫ్లాక్ టీజెడ్ 4 ఈ 15 రోజులు వాడి ఆపేసి ఆ 3 వచ్చి 1 మంత్ కన్నా వాడితే కోడిలో రిజల్ట్ అనేది వస్తుందండి. రిజల్ట్ అనేది 80%, 7 నుంచి 80% ఖచ్చితంగా వస్తుంది. అలా కోడి నెక్స్ట్ మీరు వెయిట్ చెక్ చేసుకుంటే దానికి దానికి డిఫరెన్స్ తెలుస్తుంది. కోడిలో కండిషన్ అనేది వస్తుందండి. అంటే తెల్లబడిన మొహం ఎర్రబడ్డము, కోడి కూత గీత వేయటము, ఇంట్రెస్ట్ చూపించడం, కూత కూడా కొన్నిసార్లు ఆపేస్తుందండి. సుక్క తగిలితే కూత కూడా ఆపేస్తుంది, సైలెంట్గా కూర్చుంటుంది. ఒక సైలెంట్గా కూర్చున్నావా, అట్ట తిరగటమా, ఒక 2 అడుగులు వేయడమా, ఆగిపోవటం అట్లా చేస్తూ ఉంటుంది. ఇది చేసిన తర్వాత 1 మంత్ తర్వాత రిజల్ట్ అనేది మీకు 80% రికవర్ అవుద్ది. తర్వాత కోడి కండిషన్లోకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా ట్రీట్మెంట్ వీడియో కావాలనుకుంటే నాకు తెలిసినంత చెప్తానండి. మాకు ఏదైనా తెలియదంటే మా గురువులని కనుక్కొని, ఒకరి నుంచి ఇక ముగ్గురు గురువులని కనుక్కొని వాళ్ళు చెప్పిన ట్రీట్మెంట్ అయితేనే మీకు చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.